సో అందరికి నమస్కారం సో ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్ శాండ్ కమిటీ మీటింగ్ ఈ రోజు చేయడం జరిగింది సో దీనిలో భాగంగా మీకు అందరికీ తెలుసు గవర్నమెంట్ ఆఫ్ పంపే ఫ్రీ శాండ్ పాలసీ తీసుకోవడం జరిగింది సో దీని ప్రకారంగా మనము ఇప్పటిదాకా మూడు వందల ముప్పై ఐదు రూపాయలకి మనం శాండ్ ఇవ్వడం జరిగింది ఒకే ఒక గుడికాలీ స్టాక్ యార్డ్ లోనే మొన్నటి దాకా ఉన్నటువంటి స్టార్ట్ అంతా కూడా ఇవ్వడం జరిగింది ఇది ఒక ఫైవ్ థౌజండ్ స్ట్రెండ్స్ దాంట్ అక్కడ ఉంది సో అది కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది సో దీంతో పాటు కొత్తగా ఐదు పాయింట్స్ ని మనం ఇంటిఫీ చేసి ఈ రోజు పర్మిషన్ మనకు వచ్చింది ఈ ఐదు డిసిలికేషన్ పాయింట్స్ కూడా సిబిఐ గాల్లో ఉన్నాయి మండలంలో సో ఇక్కడ ఈ ఐదు డీసిల్టేషన్ పాయింట్స్ సిక్స్టువంటి సాండ్ రికవేషన్ సాండ్ లోడింగ్ అంతా కూడా అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది గురువారం నుంచి ట్రానింగ్ టు స్టార్ట్ సో ఇవాళ పర్మిషన్ వచ్చింది కాబట్టి రేపు నుంచి వర్క్ సైన్ తర్వాత వాళ్ళు తీసుకొని ద్వారా తీసుకొచ్చి అక్కడ స్టాక్ పెట్టడం జరుగుతుంది ఈ స్టాక్ పాయింట్ నుంచి తీసుకొని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది సో ఈ రోజు మీటింగ్ లో ఆ ఫ్యాన్ రీఫ్ ని ఫర్దర్ గా మనము తగ్గించడం జరిగింది సో ఇది త్రీ ట్వంటీ సిక్స్ రూపీస్ మూడు వందల ఇరవై ఆరు రూపాయలకి గురువారం నుంచి తీసుకుని అందుబాటులోకి తెస్తాం సో త్రీ ట్వంటీ సిక్స్ రూపీస్ లో ఇసుక ఖరీదు జీరో అంటే ఇసుక ఖరీదు అని ఇసుక విశిష్టంగా ఇస్తున్నాం సో లో డీల్ ఆ నదిలో నుంచి తొగడానికి ఖర్చు నూట అరవై తొమ్మిది రూపాయలు అలాగే సీజర్టీ జనరల్ గా పే చేయాలి ఇది ఎయిటీ ఎయిట్ రూపీస్ జిఎస్టి ఉంటుంది ఈ సాటర్డేగా ఉన్నటువంటి ఈ ఫీజు మాత్రం కరెక్ట్ చేసి ఆ ఇసుక ఫ్రీగా ఇస్తున్నాం సో ఇది మనము ఈరోజు జీఎస్ లో మీటింగ్ లో అప్రూవ్ చేసుకున్నాం సో దీంతో పాటు దీంతో పాటు ఈ మెయిన్ గా వెహికల్స్ ఏవైతే మనకి ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తాం ఇసుక ట్రాన్స్పోర్ట్ కి ఈ వెహికల్స్ అన్ని కూడా ఈరోజు ట్రాన్స్పోర్టెట్స్ తో మాట్లాడారు వాళ్ళతో కూడా మాట్లాడి రేట్స్ కూడా ఫిక్స్ చేస్తాం ఎందుకంటే ఎక్కడ కూడా ఎక్కువ రేటు కలెక్ట్ చేయకుండా డిసిషన్ తీసుకోవడం అయింది వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది సో ఫర్దర్ రేట్ నాకు ఎక్కువ కలెక్ట్ చేస్తే డెఫినెట్ గా యాక్షన్ ఉంటుంది సో దీంట్లో ట్రాక్టర్ వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలు సిక్స్ టైప్స్ లారీకి అయితే రెండు వేల రూపాయలు అలాగే టెన్ టైర్ లారీకి మూడు వేల ఆరు వందలు టూ ట్వెల్త్ టైర్ లారీకి త్రీ థౌజండ్ ఎయిట్ ఫార్టీ దెన్ ఫిఫ్టీన్ టైర్ లారీకి ఫోర్ థౌజండ్ ఫోర్ ఎయిటీ ఇది రేట్స్ మనం ఫిక్స్ చేస్తాం అప్ ట్వంటీ కిలోమీటర్ దాకా ఇది ఒక బేస్ రైజ్ అనమాట అలా ఇరవై అలాగే ఒక బేస్ రైజ్ ఫిక్స్ చేస్తాం ఆ ప్రజా ఈచ్ కిలోమీటర్ కి ఎయిట్ రూపీస్ పర్ కిలోమీటర్ ఫిక్స్ చేస్తాం సో ఇది ఈ రేట్ ప్రజలందరికీ అందుబాటులో రేపు సబ్లిష్ అయ్యాలి సో అందరికీ తెలుస్తుంది సో ఇది కాకుండా ఇప్పుడు శాండ్ కి సంబంధించి ఆన్లైన్ సిస్టమ్ మనకి సెప్టెంబర్ లెవెన్త్ నుంచి న్యూస్ అండ్ పాలసీ అండ్ ఆన్లైన్ బుకింగ్ సిస్టమ్ వస్తుంది సో బిఫోర్ దాట్ ఈ మధ్యలో ఈ ఈ మధ్య కాలంలో ఈ మధ్య పీరియడ్ లో మనం బుకింగ్ పాయింట్స్ ఆఫ్లైన్ లో పెడుతున్నాం ఈ బుకింగ్ పాయింట్స్ కర్నూల్ మైన్స్ ఆఫీస్ లో ఒకటి ఉంటుంది అలాగే సివెలకల్ మండల ఆఫీస్ మండల సాల్ ఆఫీస్ దగ్గర సచివాలయం పరిధిలో ఒక పెడుతున్నాం ఇక్కడ బుకింగ్ చేసుకున్నటువంటి వాళ్ళు బుక్ చేసుకుని అక్కడ వెహికల్ కూడా లిస్ట్ కూడా ఉంటుంది ఆల్ వెహికల్ లిస్ట్ కూడా డిజిసి గారు పబ్లిష్ చేస్తారు వెహికల్ లిస్ట్ కూడా అందరికి అందుబాటులో చేస్తారు సో ఈ వెహికల్ ఈ ఫిక్స్ చేసుకుంటారు ఉన్నటువంటి అదర్ చార్జెస్ పే చేసిన తర్వాత ఆ స్టాప్ పాయింట్ వెళ్ళేసి అక్కడ లోడింగ్ చేసుకుని ఇసుక నుంచి తీసుకెళ్ళొచ్చు సో దిస్ ఇస్ ద బేసిక్ థింగ్ ఇసు ఇసుక సంబంధించి సో ఇది కాకుండా ఇంకొక రూపాయి ఫీచర్స్ కూడా ఒక మూడు ఐడెంటిఫీ చేయడం జరిగింది ఇంకా పబ్లిక్ హీరింగ్ జరగాలి పబ్లిక్ హీరింగ్ అయిన తర్వాత ఈసీ క్లీన్ వచ్చిన తర్వాత ఆ మూడు కూడా మళ్ళీ అందుబాటులో చేస్తాం సో అల్టిమేట్ గా ఆ ఈ వెహికల్స్ కూడా స్టాండర్డ్ గా కాకుండా ఒక చోట ప్రైజ్ చేయడానికి కర్నూలు కోడుమూర్ అండ్ ఎమ్మనూర్ ఈ ప్రాంతాల్లో కొన్ని వెహికల్స్ ని ఒకచోట స్టాప్ చేయడం జరుగుతుంది సో దట్ బదులు ఈజీగా అక్కడికి వెళ్ళి ఈ వెహికల్స్ ని ఎంగేజ్ చేసుకోవచ్చు సో దిస్ ఇస్ అబౌట్ సాండ్ సంబంధించింది చేసి మనం జిల్లాలో ఫైనల్ చేసాం ప్రతి చోట కూడా బ్యానర్స్ ప్రతి చోట కూడా డిస్ప్లే బోర్డ్స్ ఈ వెహికల్ రేట్ల గురించి డిస్ప్లే బోర్డ్స్ కూడా ఓకే సో దీస్ ఆర్ దింగ్స్ ఐ వాంటెడ్ ఆల్ ది మీడియా పీపుల్ సో కైండ్లీ ఇది ప్రజల్లోకి వెళ్ళాలి సో ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ దీన్ని స్టార్ట్ చేస్తున్నాం శుక్రవారం నుంచి మనకి అందుబాటులో ఉంటుంది ఈరోజు ఈ ఐదు పాయింట్లలో కూడా అరేంజ్మెంట్స్ గురించి చెప్తాను ప్రతి ఇన్స్టాటేషన్ పాయింట్ లో సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేస్తున్నాం సీసీ కెమెరా ఫీల్ కూడా రాసేదారి ఆర్డీఓకి పోలీస్ వాళ్ళకి అందుబాటులో ఉంటుంది రెండోది ప్రతి చోట కూడా ఐదు డిపార్ట్మెంట్ల టీం ఉంటుంది మైన్స్ వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ అలాగే పోలీసు రెవెన్యూ సో వీళ్ళందరూ కూడా అక్కడ టీమ్ గా ఉంటారు చెక్ పాయింట్ కూడా టీమ్ ఉంటుంది సో దే విల్ వెరిఫై అండ్ సీసీ కెమెరా రికార్డింగ్ కూడా ఉంటుంది సో ఎటువంటి ఇల్లీగల్ ట్రాన్స్ఫోర్టేషన్ లేకుండా అది డీసిల్టేషన్ పాయింట్ లో సీసీ కెమెరా పెట్టుకున్నాం జిల్లాలో ఇప్పుడు మనకి గుడి కంబాలో కూడా స్టాక్ అయ్యింది ఇప్పుడు మన జిల్లాలో ఐదు స్టార్ట్ చేయబోతున్నాం డీసిల్టింగ్ పాయింట్స్ ఫైవ్ చెరుతులు కాదండి ఇది సో ఒక పబ్లిక్ మనం ఇసుకను ఫ్రీగా ఇస్తున్నాం కాకపోతే ఇసుక నదిలో నుంచి తీసుకొని రావాలి సో దీనికి ఒక కాస్ట్ ఉంటుంది తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలి దాన్ని అది తెచ్చుకుని లారీలోకి ఎక్కించాలి అర్థమైందండి అలా బోర్డు మీకు నేను మీకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో ఇసుకని తవ్వడం తవ్వడానికి ఒక ఏజెన్సీ ఉంటుంది వాళ్ళు పోయి తీసుకొచ్చి ఒక చోట పెడతారు అక్కడ స్టార్ట్ పాయింట్ పో అక్కడ తీసుకొచ్చి మళ్ళీ వెహికల్ లో వేయడానికి డ్రైవర్ కావాలి సో దీనికి ఒక థర్టీ రూపీస్ కావాలి ఇసుక తీసుకోవడానికి ఒక వన్ ఫార్టీ వన్ ఫార్టీ రూపీస్ అవుతుంది సో ఇది ఇది అయిన తర్వాత జనరల్ గా ఇసుకొని మనం అమ్మినప్పుడు గవర్నమెంట్ కి జీఎస్టీ కట్టాలి జిఎస్టి రాయల్టీస్ గ్రీన్ రైస్ ఇవి ఇవి చట్టపరంగా మనము ఖచ్చితంగా ఒక వినోదారుడు వాటిని మనము ఖచ్చితంగా భరించాలి కాబట్టి వాడు ఆ ఖర్చు కూడా బోర్డు పెడతాం సో ఇసుక సంబంధించినటువంటి పార్లైస్ అంత కలిపి చేస్తున్నాం లాస్ట్ మనకి ఇసుక కాస్ట్ ఎంత ఉంది సిక్స్ టువంటి సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది లాస్ట్ టైం మనం చేసినప్పుడు ముందు మనం తీసుకురానప్పుడు సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది మన జిల్లాలో ఇప్పుడు మనము త్రీ థర్టీ సెవెన్ ఫైవ్ దాకా మూడు దాకా ఇచ్చాం ఫర్దర్ గా ఇంకొక నైన్ రూపీస్ తగ్గించి త్రీ ట్వంటీ సిక్స్ రూపీస్ మనం ఇప్పుడు మళ్ళీ రోజు గురువారం నుంచి మనం అందుబాటులోకి తెస్తాం చెప్పలేదు గవర్నమెంట్ చెప్పేసి ఇసుక ఫ్రీగా ఇస్తున్నాము ట్రాన్స్పోర్టేషన్ కాదు ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ వాళ్ళే తెచ్చుకోవాలి వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ ఓకే వెరీ వెరీ క్లియర్ గవర్నమెంట్ నుంచి రేపు మండే నుంచి వాళ్ళు స్టార్ట్ చేస్తారు ఇసుక తీయడము తీసిన తర్వాత గురువారం దాకా స్టాక్ పొజిషన్ అవుతుంది యావరేజ్ గా ఒక మూడు వేల నాలుగు వేల థన్స్ ఎక్స్పెక్టింగ్ పర్ డే గురువారం నుంచి మనం ప్రజలకు ఇవ్వడం స్టార్ట్ చేస్తాం స్టాక్ పాయింట్ పాయింట్ స్టాక్ పాయింట్ ఎక్కడ జరుగుతుందో అక్కడే ఉంటుంది అందుకే రేపు తగ్గించాను టెన్ రూపీస్ ఎద్దుల పంటలు చిన్న చిన్న ఉంటాయి కదా ట్రాక్టర్ చిన్న వారికి ఉంటే పబ్లిక్ గా థర్డ్ స్టేజ్ దాకా సాగులు వంటలు ఏదైనా ఉంటే ఫ్రీగా తీసుకెళ్లవచ్చు దానికి ఆల్రెడీ అప్రూవ్డ్ అయ్యింది గవర్నమెంట్ ట్రాక్టర్ కాదు మిగతా చిన్న పండ్లు ఉంటాయి కదా ఇప్పుడు డీసిల్టేషన్ పాయింట్స్ కానీ అన్ని చోట్ల ఇటు లేకుండా స్టార్ట్ చేస్తున్నాం ఇది దాని తక్కడా జరిగే జరిగింది వచ్చినప్పుడు చాలా వరకు మైండ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని చేస్తున్నారు చాలా ఎంత పట్టు లేదు ఫిఫ్టీన్ ల్యాక్ ఫిఫ్టీన్ లాక్స్ సో ఫిడ్ ఫిఫ్టీన్ లాక్స్ వేసాము ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ సీట్ కూడా చేశాం ఈ మధ్య కాలంలో ఓకే వి వి స్టార్టింగ్ డీసిల్టింగ్ పాయింట్ లో స్టార్ట్ చేస్తున్నాము నచ్చిన తర్వాత దేవు ఈ డిసైడ్ ఇడ్ బికాస్ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ తేడా ట్రాన్స్పోర్ట్ మళ్ళీ రేట్ పెరుగుతుంది ఒక యూనిఫామ్ లో ఒక రేట్ ఉండాలని ఉండడానికి ప్లాన్ చేశారు ఎందుకంటే ఒక చోట ఐదు వందలు మూడు వందలు ఇలా అమ్మడానికి మనకి ఇబ్బంది అవుతుంది అంటే బాగుండదు కాబట్టి జనరల్లీ ఒక యూనిఫామ్ రేట్ ఉండాలి కాబట్టి పెట్టాం ఇన్ కేసు ఇంకా చూసిన తర్వాత ఫర్దర్ వీటికి కావాలన్నా ఇప్పుడు దీనికి సంబంధించి ప్రెస్ వాళ్ళందరూ జనరల్ గా మీరు వాట్సాప్ లో పెడుతుంటారు ఇది కాకుండా ఒక టోల్ ఫ్రీ నెంబర్ తీసుకున్నాం టోల్ ఫ్రీ నంబర్ నోట్ చేసుకోండి ఎయిటీన్ హండ్రెడ్ ఫోర్ ట్వంటీ ఫైవ్ సిక్స్ జీరో ఫోర్ టూ ఎయిటీన్ హండ్రెడ్ అంటే వన్ ఎయిట్ డబల్ జీరో ఫోర్ ట్వంటీ ఫైవ్ సిక్స్ జీరో ఫోర్ టూ ఇది డిస్టిక్ స్పెసిఫిక్ టోల్ ఫ్రీ నెంబర్ పెడుతున్నాం ఎటువంటి కంప్లైంట్ అయినా దీంట్లో మీకు చేయొచ్చు ఇది కాకుండా మెయిల్ ఐడి కూడా డిఎంజీ డిఎంజీ డిఎంజీఓ కర్నూలు కంప్లైంట్స్ ఆఫ్ డాట్ ఐడి కూడా పెట్టాం ఈ రెండింటిలో దేనికి వచ్చినా కూడా డెఫరెంట్ గా వీళ్ళు రెస్పాండ్ అన్నారు డిపార్ట్మెంట్ రెస్పాండ్ అవుతుంది అలాగే పోలీస్ లో చెక్ పాయింట్ లో ఉంటారు టీం కూడా ఉంటుంది సీసీ కెమెరాస్ లో పెడుతున్నాం ఓకే ఈ పాయింట్స్ కాకుండా ఉంటే మా దృష్టి తీసుకెళ్తే యాక్షన్ తీసుకుంటాం ఇప్పుడు ఎక్కడ స్టాక్స్ ఉన్నా కూడా దేవ్ రైడింగ్ ఆల్రెడీ ఈ రెండు నెలల్లో చాలా వరకు చూసారు చాలా చోట్ల కూడా ఫైవ్ థౌసండ్ టన్ సీజ్ చేశారు అది గవర్నమెంట్ గా ఇచ్చేసాం అదంతా కూడా ఈవెన్ ఫిఫ్టీన్ లాక్స్ దాకా ఫైన్ కూడా వేసినట్టుగా డిడి గారు చెప్తున్నారు ఓకే ఓకే థ్యాంక్ యూ అండి ఇది ఒకటి రెండో పాయింట్ ఎలక్షన్ సంబంధించి ఒక పాయింట్ మీ ద్వారా పబ్లిక్ చెప్పడం ఏంటంటే ఇప్పుడు మనకి సమరీ రీజన్ స్పెషల్ సమరీ రీజన్ మనకి స్టార్ట్ అయింది సో రేపు ట్వంటీ నుంచి కూడా హౌస్ హౌస్ అందరూ తిరుగుతున్నారు సో ప్రజలందరూ కూడా ఆ హౌస్ హౌస్ కి బిఎల్స్ వచ్చినప్పుడు ఈ ఓటర్ లిస్ట్ అప్డేషన్ కి సహకరించాలి సో ఇంటికి వచ్చి చెక్ చేసుకుంటారు దీంట్లో ఎవరైనా కొత్త ఓటర్లు కావచ్చు లేదంటే ఏదైనా మార్పులు చేర్పులు ఏదైనా తప్పులు కానీ ఏదైనా ఉంటే ఓటర్ కార్డు కానీ లిస్టులో కానీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అలా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ వాటిని వెరిఫై చేసిన తర్వాత ఫైనల్ గా మళ్ళీ మనం ఓటర్ లిస్ట్ అప్డేట్ చేయడం జరుగుతుంది అది ట్వంటీ ఎయిత్ నుంచి మనకి నైన్టీన్ టెన్త్ దాకా అంటే అక్టోబర్ నైన్టీన్ దాకా ప్రీ రిజన్ యాక్టివిటీస్ జరుగుతాయి ఇది అయిన తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళీ డ్రాప్ అప్లికేషన్ చేస్తాం దాంట్లో థైంక్ మనం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది ఇప్పటి కొత్త ఓటర్ లీటర్ అవుతుంది ఈ ఇయర్ లో మనకి ఎయిటీన్ ఎయి వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకొని ఈ నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ జనవరి సిక్స్త్ అంటే జనవరి ఫస్ట్ క్వాలిఫైంగ్ డేట్ మనకి ఫస్ట్ వన్ మంత్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ దాని ఆ తర్వాత మళ్ళీ మనము ఆరో తారీఖు జనవరి ఆరో తారీఖున లిస్ట్ కూడా మళ్ళీ పబ్లిష్ చేయడం జరుగుతుంది ఫైనల్ లిస్ట్ సో కొత్త హోటల్ విజ్ఞప్తి ఏంటంటే అందరూ ఎన్రోల్ చేసుకోండి ఫార్మ్స్ క్లైమ్స్ పెట్టుకోండి అలాగే ఏదైనా చేంజ్ చేసుకోవాలన్నా ఫామ్ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మనకి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫస్ట్ ఈ రెండు రోజుల్లో పత్తికొండ పాస్పరి ఆలహల్వి అండ్ హోల్గుందులో వర్షం లేదు కానీ ఇష్యూ అయింది బట్ గోనగండ్ల ఈ ఏరియాలో ఒక ఏడు మండలాల్లో ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ హెక్టార్స్ లో పంట నష్టం అయిందండి మెయిన్ గా కాటన్ అండ్ అదర్ ఆప్షన్ కూడా కొంతవరకు వాటర్ లో మునిగి ఉన్నాయి సో ఈ రెండు రోజులు ఎస్టర్డే అందరూ ఎన్జిఓలు తహసిల్దార్స్ ఈవెన్ జైసీ గారు కూడా వెళ్ళొచ్చారు సో పంట నష్టం ఎక్కడైనా జరిగి ఉందనేది ఈ రోజు మళ్ళీ ఈ రోజు మనకంతా కూడా ఎండలు వచ్చాయి సో ఈ రోజు ఒకసారి ఆ వాటర్ అంతా రిసీవ్ అయిన తర్వాత ఆ దాన్ని బట్టి డ్యామేజ్ మనము ఎన్మనేట్ చేస్తాం ఆ రైతులకు సంబంధించి ఆ డ్యామేజ్ ఏదైతే ఉందో అదంతా కూడా మళ్ళీ నష్టపరిహారం కోసం గవర్నమెంట్ ప్రభుత్వం పంపించడం జరుగుతుంది ఇంకొకటి అది కూడా చెప్తాను సో రేపు గవర్నమెంట్ రేపు ట్వంటీ థర్డ్ సో ట్వంటీ థర్డ్ మొత్తం మనకి జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు అన్నింటిలో కూడా గ్రామ సభలు ఒకే రోజు మనము స్టార్ట్ చేయబోతున్నాం సో ఈ గ్రామ సభలకి కాన్సెప్ట్ ఏంటంటే సొన్న గ్రామ పంచాయత్ అనే కాన్సెప్ట్ తో సో ఒక నాలుగు థీమ్స్ తీసుకొని ఈ నాలుగు థీమ్స్ ని అన్ని విలేజ్ లో ఏ విధమైన స్టేటస్ లో ఈ నాలుగు థీమ్స్ ఉన్నాయి ఏ విధంగా రెజల్యూషన్స్ మనం పాస్ చేసుకుని ఒక ప్లానింగ్ విలేజ్ ప్లానింగ్ ఒక రెడీ చేసుకుని దీని ద్వారా మండల్ ప్లాన్ డిస్టిక్ ప్లాన్ కూడా మనం డెవలప్ చేసుకుంటాం సో ఇది గ్రామ సభ రేపు అన్ని చోట్ల ట్వంటీ థర్డ్ అన్ని గ్రామాల జరుగుతుంది ప్రతి గ్రామానికి ఒక స్పెషల్ ఆఫీసర్ మనం అపాయింట్ చేసుకున్నాం గ్రామ సభల్లో ఆండర్బల్ ఎంపీస్ కూడా రిక్వెస్ట్ చేశాం అలాగే ప్రజలందరినీ కూడా ఓటర్ గా లేదు మైనర్ గా ప్రతి వ్యక్తి యువతంతా గ్రామ సభలో పార్టిసిపేట్ చేయొచ్చు సో ఈ గ్రామ సభలో విలేజ్ కి సంబంధించి ముందు హౌస్ హోల్డ్ ఎసెన్షియల్స్ అంటారు అంటే హౌస్ హోల్డ్ అంటే ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఇంటికి ఉన్నటువంటి వాటర్ కావచ్చు ఎల్పిజి కనెక్షన్ కావచ్చు సో ఈ ఈ ఐటమ్స్ ఏమన్న ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటాం ప్రతి హౌస్ హోల్డ్ కూడా హౌస్ హోల్డ్ ఎసెన్షియల్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటాం సెకండ్ లేని వాళ్ళని నమోదు చేసుకుని ఇంకా లేని వాళ్ళ లిస్ట్ రెడీ చేసుకుంటాం సెకండ్ థింగ్ వచ్చేసి బేసిక్ థింగ్స్ ఆఫ్ ది విలేజ్ అంటే విలేజ్ కి సంబంధించినటువంటి బేసిక్ థింగ్స్ విలేజ్ వాటర్ సోర్స్ ఉందా విలేజ్ కి సంబంధించి మిగతా ఐటమ్స్ అన్ని ఈ విధంగా ఉన్నాయి శానిటేషన్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు అలాగే అదర్ థింగ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఇవన్నీ ఎలా ఉన్నాయి షెడ్స్ మనం చాలా వరకు అన్ని గ్రామాల్లో షెడ్స్ మనం కట్టాం ఎక్సెప్ట్ మన జిల్లాలో ఒక యాభై రెండు తప్ప మిగతాంతా ఆల్రెడీ కట్టి ఉన్నారు ఆపరేషనైజ్ ఉన్నాయి సో వారన్నిటినీ ఆపరేషనైజ్ చేసుకోవాలి అలాగే లిక్విడ్ మేనేజ్మెంట్ కి డ్రైన్స్ అని రిక్వైర్మెంట్ ఏముంది ఎన్ని రిక్వైర్మెంట్ ఉంది ఎంత ఖర్చు అవుతుంది కూడా ఆ రోజు గ్రామ సభలో డిస్కస్ చేసుకుని ఒక ఐటమ్ ఆఫ్ లిస్ట్ అంటే ఈ విలేజ్ కి ఈ థీమ్ లో ఏమేమి పెళ్లింగ్ లో చేయాలనేది రెడీ చేసుకుంటాం దాని మూడవది కనెక్టివిటీ అంటే ఆ గ్రామానికి రోడ్స్ అంటే గ్రామానికి రెండు రకాల రోడ్స్ ఉంటాయి ఒకటి ఇంటర్నల్ గా స్ట్రీట్ ఇంటర్నల్ రోడ్స్ ఒకటి రెండవది మెయిన్ రోడ్ నుంచి అప్ ఒక విలేజ్ నుంచి విలేజ్ కావచ్చు విలేజ్ నుంచి మండలి కావచ్చు ఈ అప్రోచ్ రోడ్స్ ఇప్పుడు దీనికి సంబంధించి కూడా ఆ రోజు రిజల్యూషన్ పాస్ చేసుకుంటాం ఆల్రెడీ మనకి జిల్లాలో ఒక అరవై కోట్లతో ప్లాన్ ఫర్ ఇంటర్నల్ సిసి రోడ్స్ అండ్ అప్రోచ్ రోడ్స్ దీని ప్రాధాన్యత ఎక్కడైతే రోడ్స్ ఇప్పటివరకు వేయలేదు అటువంటి గ్రామాలు వాటికి సంబంధించి శాంక్షన్స్ కూడా రెజ్యుల్యూషన్ అయిన తర్వాత శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది ఒక సిక్స్టీ గోల్డ్స్ దాకా ప్రతిభావం రెడీ చేయమని చెప్పాం సో అవి కూడా ఈ గ్రామ సభల్లో అవుతాయి ఇది థర్డ్ థింగ్ ఫస్ట్ థింగ్ వచ్చేసి హౌస్ హోల్ థింగ్ హౌస్ హోల్డ్ ఎస్టెన్షియన్స్ అంటాం సెకండ్ థింగ్ వచ్చేసి విలేజ్ ఎస్టెన్షియన్స్ థర్డ్ థింగ్ వచ్చేసి మనకి కనెక్టివిటీ రోడ్ కనెక్టివిటీ సో వీటితో పాటు ఫోర్త్ థీమ్ ఫోర్త్ థీమ్ కూడా సో ఆ గ్రామానికి సంబంధించి ఫ్యూచర్ ప్లానింగ్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకుని రేపు గ్రామ సభలో రిజల్యూషన్స్ పాస్ చేసుకుని ఆ విలేజ్ కి ఉన్నవి ఏంటి లేనివి ఏంటి లేని వాటికి సంబంధించి ఎస్టిమేట్స్ అవి ఎక్కడెక్కడ ఏ స్కీమ్ లో మనం పెట్టుకోవాలి ఎక్కడ నుంచి దానికి మనం ఫండ్స్ సమకూర్చుకోవాలన్నది డిసిషన్ తీసుకుని దాని ద్వారా మండల్ ప్లాన్ డిస్టిక్ ప్లాన్ కూడా రెడీ చేసుకుంటాం సో మేజర్ గా ఇది గవర్నమెంట్ ఉద్దేశం గ్రామ సభ ఉద్దేశము ఓకే ఒకేసారి అన్ని చోట్ల అన్నిటి అన్ని అన్ని పంచాయతీలో చేస్తూ అందుకే ఇట్లా అంటే డార్క్స్ కోఆర్డినేషన్ మీటింగ్ ఫంక్షన్ అవ్వాలి అంటే గైడ్లైన్స్ ఇచ్చి ఆనరబుల్ యూనియన్ ఫోర్ లెవెల్స్ లో ఫంక్షన్ అవ్వాలి అని

వీళ్ళందరికీ వేరే వేరే రోల్స్ ఉన్నాయి నిన్న వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది దానికి అందరికీ క్లియర్ డైరెక్ట్ ఇచ్చారు అగ్రికల్చర్ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు ఎక్కడ ఇట్లాంటి ప్లాంటేషన్ లేదు అని వెరిఫై చేయడానికి వెరీ స్పొరాడిక్ కేసెస్ హియర్ అండ్ ఒక ట్వంటీ ప్లాంట్స్ పెట్టుకున్నారు ఒక థర్టీ ప్లాంట్స్ పెట్టుకున్నారు మిర్చి పంట మధ్యలో అట్లాంటి కేసెస్ హియర్ అండ్ అని తప్ప దేర్ ఇస్ నో మేజర్ కల్టివేషన్ ఆఫ్ డిస్ట్రిక్ట్ ఫార్చునేట్లీ బట్ స్టిల్ ఇంకా एनफोर्स अबराटिको बंदवा बैठक दियर एकडमिक इंस्ट्यूशन दूसरी रिबोद अभी रिकर्मेमी आरटीसी वेरीफ़ी सोर्स इजर सोर्स इज्ली फ्रम अवर्स मैं बोर्डर सोराटिक దీనికోసం పోలీస్ నుంచి కూడా తెలిసిన స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఫామ్ ఫార్మ్ అట్ల ఇన్ ఇన్స్పెక్టర్ అండ్ వీళ్ళు కూడా రెగ్యులర్ గా ఈ కేసెస్ ఏమొస్తున్నాయి నాట్ జస్ట్ బుకింగ్ కేసెస్ దీనిలో కన్విక్షన్ కూడా వచ్చేలాగా వాళ్ళు ఎలా అయినా అండర్ ఇస్ మినిమం ఫర్ సిక్స్టీ డేస్ ఇస్ దిస్ ఇది కాకుండా కూడా ఆర్ ఆల్ ఆర్ అబౌవ్ సెంటెన్సెస్ సో అన్నిటిలోనూ కన్విక్షన్ వచ్చేలాగా కోఆర్డినేషన్ చేయడం కోసం దానికి కూడా టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేయడం జరిగింది సో బిల్ మేడ్ షోర్ దాట్ సిఎం సార్ గాంజాడి విత్ ఆబ్జెక్టివ్ టైమ్ లైన్ ర్యాండమ్ గా ఎన్ని రోజుల్లో చేస్తామండి అని చెప్పడం ఇవ్వండి అన్నాడు వైసైండ్ సార్ ఇక్కడ ఇన్స్టెక్ ఇన్సూరెన్సెస్ తక్కువ కాబట్టి ఇన్ అన్ ఇయర్ మేబీ మేక్ దాజా ఎరాడికేషన్ ఐ పాబిలిటీ అండ్ కేసెస్ జీరో తీసుకువస్తామని ప్రామిస్ చేయడం జరిగింది